గతంలో ఎన్నడూ లేని విధంగా ఏపీలో ఇప్పుడు కోయలేషన్ ఎలక్షన్, ఈ మీ పొత్తుతో వెళ్తున్న ఎలక్షన్లు చూస్తే ఒక్క నరసాపురం శ్రీనివాస వర్మ తప్ప మొత్తం అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి janasena నుంచి వచ్చిన వాళ్ళకే సీట్లు వచ్చాయి, డబ్బున్న వాళ్ళకే చూసి ఇచ్చారు అంటున్నారు. అంటే ఏ ప్రాతిపదిక మీద ఈ టికెట్స్ పంపిణీ జరిగింది? ఇది తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ అనే ఒక పేరును కూడా విపక్షాలు, ప్రధానమైన విపక్షం మీకు ప్రస్తుతం అధికార పక్షం అయినప్పటికీ వైసీపీ ఆరోపిస్తుంది. దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు వాళ్ళు చెప్పే దాంట్లో వాస్తవం లేదు. మొట్టమొదటి ఇప్పుడు మీరు చెప్పిన కొంతమంది పేర్లు ఉన్నారు, వాళ్ళందరూ గతం 4-5 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీలో విస్తృతంగా తిరుగుతున్నారు, కార్యక్రమాలు చేస్తున్నారు. మొన్న జరిగినటువంటి పంచాయతీ ఎలక్షన్ దగ్గర నుంచి అంతకుముందు జరిగినటువంటి మున్సిపల్ ఎలక్షన్స్ కూడా గట్టిగా ఫైట్ చేశారు. మరి అలాంటి వ్యక్తులకి భారతీయ జనతా పార్టీ మరి నెగ్గే స్థానాలు ఉన్నప్పుడు నెగ్గే ఇవ్వడం తప్పు కాదు కదా. నిన్న కాక మన పార్టీలో వచ్చేసిన వాళ్ళకి ఇచ్చారంటే కొద్దిగా ఇబ్బందికర అనుకోవచ్చు. ఇప్పుడు రాజకీయాలు ఎలా ఉంటాయంటే ఈ ఏరియాలో నెగ్గుతాడు అన్న ప్లేస్ ఉన్నప్పుడు, ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, అందరూ భారతీయ జనతా పార్టీ నాయకులకి ఇచ్చారు, ఒక వ్యక్తికే ఇవ్వలేదు. తిరుపతి అతని వ్యక్తి సడన్గా జాయిన్ అయ్యాడు, ఇచ్చారు. ఎందుకంటే అక్కడ సామాజిక సమీకరణలు కూడా గమనించారు. భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ గుర్తింపు, జాతీయ పార్టీ నిర్ణయాలు తీసుకుంటే ఏదైనా సరే, ఇక స్టేట్ కమిటీకి ఎలాంటి ఏమి ఉండవు. జాతీయ పార్టీ ఏ నిర్ణయం తీసుకొని ఎవరికైతే బాగుంటుందని వాళ్ళంతా వడబోసి చేసే కార్యక్రమం అది.
అంటే సామాజిక సమీకరణలు అంటే ఇంచుమించు ఇచ్చిన టికెట్లు అన్నింటిలోకి ఇటు ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, 20% కమ్మవారికే ఇచ్చారన్నది ఎట్లా చూడాలి?
పార్టీలు ఎవరైతే పని చేస్తూ ఎవరైతే కార్యకర్తలను పని చేసుకుంటే అలా నియోజకవర్గంలో పనిచేసిన వాళ్ళకి ఇచ్చారు. అది కమ్మ సామాజిక వర్గం, వెలమ సామాజిక వర్గం అని కాదు.
మీరు అంటే ఇందాక సామాజిక సమీకరణలు అన్నారు కదా.
అంటే సామాజిక సమీకరణ ఎక్కడ ఉన్నామంటే ఇప్పుడు సిఎం రమేష్ ఉన్నారండి, ఆయన ఎన్నో కార్యక్రమాలు రూపొంది పార్టీలో చాలా యాక్టివ్ తిరిగాడు. మొన్న పంచాయతీ ఎలక్షన్లో రాయలసీమలో చాలా ఎత్తు ఇచ్చారు. ఆయనకి అనకాపల్లి సీట్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఆయన పార్టీలో అయినప్పుడు ఉన్నాడు, 15 సంవత్సరాల నుంచి పార్టీలో కంటిపెట్టుకున్నాడు. అక్కడ కూడా ఇప్పుడు ఆయన వెలమ సామాజిక వర్గం, అనకాపల్లి వెలమ సామాజిక వర్గం వాళ్ళు పెద్ద ఎత్తున ఉన్నారు. అనకాపల్లి కాన్స్టిట్యున్సీ ఎక్కువ మంది వాళ్ళు ఉంటారు. దాని మీద ఎంపీ అనేటప్పటికంటే మోడీ గారు చేసిన అభివృద్ధి, ఈ గత 10 సంవత్సరాల్లో మోడీ గారు ఈ దేశంలో ఎలాంటి అభివృద్ధి తీసుకెళ్లారు అన్నది ప్రజలందరూ గమనిస్తున్నారు. అభివృద్ధే కాకుండా సంక్షేమంలో కూడా ఆయన ముందున్నారు. దేశాన్ని ఆర్థిక పరిపుష్టి కూడా ముందు తీసుకెళ్ళారు. 11వ ప్లేస్ నుంచి 5వ ప్లేస్కి తీసుకొచ్చారు. ఎంపీకి ఓటేసే వ్యక్తులు ఏం ఆలోచిస్తారంటే కేంద్రంలో ఎవరు ప్రధానమంత్రి అవుతారు, ఏం చేస్తారు, రేపొద్దున అక్కడ ఏం తీసుకొచ్చి మన నిధులు ఖర్చు పెట్టి ఇవ్వగలరు అన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇదే పరిస్థితిలో తెలుగుదేశంతో మాకు అలయన్స్ అయినప్పుడు 6 ఎంపీ సీట్లు 10 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. మరి 6 ఎంపీ సీట్లు ఎక్కడ ఇవ్వాలి కదా, వాళ్ళు 6 ఇచ్చారు, ఏడు తీసుకోవాలి కదా. అందులో రేపు జరిగే ఎన్నికల్లో కూటమి వచ్చేవంటే అన్ని సీట్లు నెగ్గాలని చెప్పి ఆలోచనతోనే అధిష్టానం పొత్తు పెట్టుకొని చేస్తుంది. 25 ఎంపీలు ఉన్నాయి, 25కి 25 ఎంపీలు నెగ్గాలని ఆలోచనతోనే పనిచేస్తాం. ఎవరైతే నెగ్గుతారు, ఎవరు పని చేయగలరు అన్న ఆలోచనతోనే పార్టీ ఇస్తుంది.
ఇదే సిఎం రమేష్ గారు congress పార్టీకి 30 కోట్లు ఫండింగ్ ఇచ్చారు మధ్యప్రదేశ్లో, ఛత్తీస్గఢ్లోనూ ఒక ఇటీవల ఎలక్ట్రానిక్ బాండ్స్లో అది పెద్ద ఎత్తున దుమారం రేగుతుంది.
అది అవును
అంటే congress అయినా తెలుగుదేశం అయినా అన్ని పార్టీలు ఒకటే అనుకోండి. బిజినెస్ మ్యాన్గా ఆయన చేసిన ఆయన ఇవ్వకపోవచ్చు, ఆయన కంపెనీ ఇవ్వచ్చు, ఆయన ప్రస్తుతం కంపెనీలు లేకపోవచ్చు.
అవును,
బట్ దీన్ని ఎలా చూడాలి?
అది వ్యక్తిగతం, అది పార్టీలైన కాదు కదా. ఆయన ఎప్పుడు ఇచ్చాడో ఏమి ఇచ్చాడు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మేము ఉన్నాం, ఎగ్జాంపుల్ రాజమండ్రి చెప్తున్నాం, రాజమండ్రిలో కార్యక్రమం పెట్టాం అనుకోండి, అందరి దగ్గరికి వెళ్తాం, అన్ని పార్టీల దగ్గరికి వెళ్తాం, వ్యాపారస్తులు ఎవరైతే వాడి దగ్గరికి వెళ్తాం. ఇది సోసో కార్యక్రమం చేస్తున్నాడు 10,000 సాయం చేయండి అంటాం, ఇస్తాడు. అతను కూడా మరి ఇచ్చాడంటే దాన్ని మనం ఏం చూడగలుగుతాం?
ఆ విధంగా చూడాలి,
అంతే. రాజకీయ పార్టీలు అంతే కదా, అందరికీ ఇస్తారు. ఇప్పుడు ఏ పార్టీకి, congress పార్టీకి, మా భారతీయ జనతా పార్టీ అధికారం ఉంది కేంద్రంలో, మాకు ఎన్ని ఎలక్ట్రల్ బాండ్స్ వచ్చినా congress కూడా 1/4 వచ్చినాయి కదా, మరి ఎందుకు ఇచ్చారు? వ్యాపారస్తుల వైఖరి ఎలా ఉంటుందంటే అందరం సమంగా చూసుకుంటాడు, ఆ దృష్టితో చూడాలి తప్ప పార్టీగా కాదు. ఆ ఎలక్ట్రల్ బాండ్ విషయం నాకు తెలిసి అయితే
అంటే మీకు 12,000 కోట్లు ఎంత వస్తే వాళ్ళు congress కి మరి దారుణంగా వచ్చాయన్నది వాళ్ళు గొడవ.
ఇంకా అధికార పార్టీ వాళ్ళు ఇస్తారు కదండి, అధికార పార్టీ ఉన్న వాళ్ళు ఎవరుకుంటారు ఎవరైనా?
అంటే ఈడీ సిబిఐ అన్నీ పనిచేస్తున్నాయి అంటారా?
అదేం అయ్యో వాళ్ళు స్వచ్ఛంద సంస్థలు అయ్యి స్వచ్ఛంద. ఇప్పుడు మోడీ గారు చేసే అభివృద్ధి చూడాలండి, మనం అభివృద్ధి చూడాలి. ఇప్పుడు ఎవరి దొంగ ఎప్పుడు దొంగే, ఎప్పుడైనా దొరుకుతాడు, ఎవరికైనా రేపైనా దొరుకుతాడు, అది ఏ పార్టీ అయినా సరే. దాన్ని ఈడీ ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే కవిత ఉంది, లెక్క స్కామ్ ఇరుక్కుంది, కవిత అనుకున్నాం, కేజ్రీవాల్ కూడా వెళ్ళిపోయాడు కదా, ఆయన కూడా
అంటే మీ పార్టీని ఆశ్రయిస్తే ఇవేమి ఉండవని ఒక అపవాదు.
అది అపవాదే. మీరు అన్నారు అపవాదం అంటే అపవాదే.
అపవాదు నిజం నిజం.
సహజంగా ఎలా ఉంటాయంటే అధికార పార్టీ మీద వేస్తుంటారు. నేను ఎవరు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సిఐడి ఎలా చేస్తుందో మనం చూసాం.
అంటే పవిత్రులు అవ్వాలంటే అధికార పార్టీలు ఏ పార్టీ అయినా, రాష్ట్ర పార్టీ అయినా అది కేంద్ర పార్టీ అయినా అయిపోవాలా, వెళ్ళిపోవాలా మనం?
లేదా పవిత్రత సమస్య కాదు అక్కడ. విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఉందండి, సిఐడిని అంత దుర్వినియోగం చేస్తుందని ప్రజలందరూ చూస్తున్నారు. సిబిఐని అంత దుర్వినియోగం చేయడానికి మోడీ గారు ఎప్పుడు అలాంటి మాటలు మాట్లాడలేదు, అమిత్ షా గారు ఎప్పుడు అలాంటి పని చేయలేదు. మీరు అబ్జర్వ్ చేయండి, నిరంతరం జరుగుతున్న ప్రక్రియ ఉంటుంది అది. ఈ పెద్దల దగ్గర వచ్చి హైలైట్ అవుతుంటాయి.
అంటే మోడీ గారు దత్తపుత్రుడు జగన్ అని చెప్పేసి నిన్న మొన్నటిదాకా తెలుగుదేశం ఆరోపించింది. ఆ తర్వాత ఇప్పుడు కలిసిపోయాక వేరే విషయం అనుకోండి. ఇప్పుడు దత్తపుత్రులు ఇద్దరు అయ్యారు.
ఇప్పుడు అధికారం ఉన్నప్పుడు చేసే తప్పులు ఉన్నప్పుడు ఎప్పటికైనా దొరుకుతాడు. ఇంకా దత్తపుత్రుడు అని ఆయన అంటే జనాలు కూడా నమ్మాలి కదా. అంటే భారతీయ జనతా పార్టీ మోడీ గారి వైఖరి ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే వివాదాలు కాదు, అభివృద్ధి చేసుకెళ్ళాలి ఏ రాష్ట్రమైనా సరే. ఇప్పుడు ఫెడరల్ వ్యవస్థ మనది, కేంద్రం ఏమైతే చేస్తుందో రాష్ట్రానికి అధికారులు ఇవ్వాల్సిందే, రాష్ట్ర అధికారులు ఏముంటే అవి చేసుకోవాల్సిందే. దాన్ని వచ్చి ఇప్పుడు నేను ముఖ్యమంత్రి, మీరు ప్రధానమంత్రి, మీ దగ్గర వచ్చి రాష్ట్రం నాకు ఈ పరిస్థితి కావాలండి అంటే అక్కడ ఉన్న పాసిబిలిటీ ప్రకారం ఇవ్వాల్సిందే. అలాగే లేదో అడిగామండి అని చెప్పారు అనుకోండి, అవి ఇవ్వాల్సిందే. మేము అలా కాకుండా ఆ రాష్ట్ర వైపు దృష్టి పెట్టాము. మీరు చూడండి, మొన్నదాకా టీఆర్ఎస్ సేమ్ ఇదే పరిస్థితి వైఖరించింది.
మోడీ గారి మీద లేనిపోయిన ఎన్ని ఎన్ని మాట్లాడినాడు అతను. మోడీ ఎక్కడ కామెంట్ చేయలే. అవినీతికి అరికట్టండి బాబు అంటే చాలా మాటలు మాట్లాడాడు. ఇప్పుడు ఏమైంది పరిస్థితి? ఇవాళ అతని అంత పరిస్థితి ఎలా దిగజారిపోయిందో, అక్కడ ఆయన పార్టీ ఎంత దిగజారిపోయింది చూసే కదా. ఈ ప్రాంతీయ పార్టీల దగ్గర ఉన్న పెద్ద మైనస్ పాయింట్ ఏంటంటే, అధికారం ఉన్నప్పుడు విచ్చలవిడిగా రెచ్చిపోతారు, అధికారం పోయిన తర్వాత దిగజారిపోతారు. చాలా భయంకరంగా ఉంటుంది వాళ్ళ వ్యవస్థ. జాతీయ పార్టీలు ఆ స్థాయికి వెళ్ళవు. జాతీయ పార్టీ ఒక తప్పు ఒక రాష్ట్రం చేసిందంటే వెంటనే నేషనల్ వైడ్గా అలర్ట్ అయిపోతారు వాళ్ళు. ఇక్కడ జరిగిందిలో పొరపాటు అని నన్ను తీసేయడం, లేదా పక్కన పెట్టడం, లేదా అక్కడ ఏదో అపాలజీ చేయించి ఏదో చేస్తారు. ఈ ప్రాంతీయ పార్టీకి బాసులే ప్రాంతీయ పార్టీ అధికారులు ఉంటారు. వీళ్ళు అధికారులు ఏం చేసినా, వాళ్ళ పార్టీలు ఏం చేసినా సమర్థించుకుని వచ్చే పరిస్థితి. ఆ సమర్థన ఓడిపోయిన తర్వాత వచ్చి వేరే పార్టీ అధికారం వచ్చిన తర్వాత వాళ్ళు చూపిస్తుంటారు.
సో ఇప్పుడు మళ్ళీ పురంధరేశ్వరి గారి విషయానికి వస్తే, రాజమండ్రిలో అంటే ఇప్పుడు ఉన్న సమీకరణలో సామాజిక సమీకరణలు లెక్కలేసుకుని వైసీపీ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ని గత 2-3 నెలల క్రితమే అనౌన్స్ చేసింది. ముందు ఎమ్మెల్యే అనుకున్నారు, తర్వాత ఎంపీగా 2 నెలల క్రితం 3 నెలల క్రితం. శెట్టిబల్జా గౌడ సామాజిక వర్గాన్ని బేస్ చేసుకుని, బీసీలను బేస్ చేసుకుని వైసీపీ పార్టీ ఈ టిక్కెట్ను ప్రధానంగా అనౌన్స్ చేసినట్టు కనిపిస్తుంది. రెండోది, ఇటు పురంధరేశ్వరి గారు చూస్తే ఇక్కడ నాన్ లోకల్, ఎన్టీ రామారావు కుమార్తె, చంద్రబాబు నాయుడు గారికి బంధువు, ఇట్లా ఆవిడకి నేమ్ అండ్ ఫేమ్ అయితే ఉండొచ్చు, గతంలో కేంద్ర మంత్రి చేసింది. ఇంకొక అంశంలో ఏంటంటే ఆవిడ విశాఖపట్నం చేసింది, బాపట్ల పోటీ చేసింది, రాజంపేట చేసింది. ఎక్కడా ఆవిడ సొంత నియోజకవర్గం అంటూ పెట్టుకోలేదు. దీన్ని ఎలా చూడాలి అసలు ఈ సినారియో? అంటే ఒక పక్క సామాజిక సమీకరణ ఈక్వేషన్ కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి అభ్యర్థిని రంగంలో దింపారు, మరోపక్క ఈవిడ నిలకడగా ఉండదు అనడానికి గతంలో కనిపిస్తున్న ఉదాహరణలే నిదర్శనం. అంటే విశాఖపట్నం అయినా, బాపట్ల అయినా, రాజంపేట అయినా ఎక్కడా ఉండదు. ఈవిడ వచ్చిన గతంలో మురళీమోహన్ గారు వచ్చారు, ఓ టర్మ్ ఓడిపోయారు, ఓ టర్మ్ నెగ్గారు, నెగ్గిన తర్వాత ఇల్లు కొన్నారు, అమ్మేశారు. తర్వాత అలా కోడలు వచ్చారు, పోటీ చేశారు, ఓడిపోయారు, ఇంక మొత్తం దుకాణం సర్దేసి వెళ్ళిపోయారు. ఇదే పరిస్థితి ఉంటుందని వైసీపీ ఇప్పుడు ప్రచారం చేస్తుంది. దీన్ని ఎట్లా మీరు తిప్పికొట్టే పరిస్థితి?
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.